హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ నిధులతో vemulawada రూరల్ మండలంలోని పలు గ్రామాలలో బోరుబావి నిర్మాణాలకు భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. vemulawada రూరల్ మండలంలోని పలు గ్రామాలలో నీటి కొరత సమస్య ఉందని చెప్పినా వెంటనే సానుకూలంగా స్పందించి మూడు బోరు బావులను మంజూరు చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ రూరల్ మండల బీజేపీ అధ్యక్షులు బూరుగుపల్లి పరమేష్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పరమేష్ మాట్లాడుతూ రూరల్ మండలంలోని జయవరం, నాగయ్యపల్లి, నూకలమర్రి గ్రామాలకు బోరుబావిని మంజూరు చేయగా జయవరం, పోషెట్టిపల్లి గ్రామాలలో భూమి పూజ నిర్వహించారని తెలిపారు. ఇక గతంలో రూరల్ మండలంలో అభివృద్ధి కొరకు ఎన్ఆర్ఈజీఎస్ నిధుల కింద కోటి నాలుగు లక్షల రూపాయలను మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ నిధుల మంజూరుకి సహకరించిన జిల్లా అధ్యక్షులు రెడ్డబైన గోపి, నియోజకవర్గ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు, మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కౌన్సిల్ మెంబర్ జక్కుల తిరుపతి, మండల అధికార ప్రతినిధి సుంకరి నరేందర్, ప్రధాన కార్యదర్శి తోట శేఖర్, బూత్ అధ్యక్షులు పంచర్పల మహేష్, సాగల నరేష్, సీనియర్ నాయకులు గోపు ప్రవీణ్, తూమ్ రమేష్, సండేసారి శ్రీనివాస్, ఎండ్రాల బాబురావు, ఎండ్రాల మల్లేశం, ఎండ్రాల రాములు, ఎండ్రాల నవీన్, సార నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసుకోరా.
కొడితేనే.
ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మా గ్రామ బీజేపీ నాయకులు కోరిన వెంటనే మా గ్రామాన్ని ప్రత్యేక దృష్టితో దృష్టితో ఆలోచించి పోషెట్టిపల్లి గ్రామంలో ఇంతకుముందు దాదాపు ఐదు లక్షల రూపాయల సీసీ రోడ్డు వేయడం జరిగింది. మరి ఈరోజు మా ఊరు గ్రామం పురాతన కోనేరైన కోనేరు వద్ద బోరు వేయడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ నిధులు విడుదలకు సహకరించిన rajannasiricilla జిల్లా అధ్యక్షులు రెడ్డమైన గోపన్న గారికి, మండల అధ్యక్షులు బూరుపల్లి పరమేష్ గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వికాసరావు గారికి మరియు ఎక్స్ఎంపీపీ బండమల్లేశం గారికి మా పోషెట్టిపల్లి గ్రామ ప్రజల తరఫున, గ్రామ బీజేపీ తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ రానున్న రోజుల్లో మరిన్ని నిధులు మంజూరు చేసి మా గ్రామాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
రూరల్ మండలంలోని పలు సమస్యల గురించి ఇటీవలే బండి సంజయ్ అన్న గారి దృష్టికి తీసుకువెళ్ళగా, అందులో భాగంగా రూరల్ మండలంలో ప్రధానంగా నీటి సమస్య ఉందని తెలియజేయడంతో వారు దానికి సానుకూలంగా స్పందించి రూరల్ మండలానికి మూడు బోరుబావిలను మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు జయవరం గ్రామంలో, నాగాయపల్లి పోషెట్పల్లి గ్రామంలో భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ నిధుల మంజూరీకి సహకరించినటువంటి మా అసెంబ్లీ ఇన్ఛార్జ్ చెన్నమనేని వికాసరావు అన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సంజయ్ అన్న గారు గతంలో vemulawada రూరల్ మండలానికి కోటి నాలుగు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేసి ప్రతి గ్రామంలో సీసీ రోడ్ నిర్మాణానికి వారు ఎంతగానో కృషి చేశారు. రానున్న రోజుల్లో రూరల్ మండలమైన తెలంగాణలో అయినా కేవలం బీజేపీతోటే అభివృద్ధి సాధ్యమవుతుందని తెలియజేస్తూ మరిన్ని అభివృద్ధి పనులు చేయడానికి బీజేపీ ఎప్పుడూ ముందే ముందే ఉంటుందని ఈ సందర్భంగా రూరల్ ప్రాంత ప్రజలకు తెలియజేస్తున్నాము.
మా పోషెట్టిపల్లి గ్రామంలోని పురాతన కోనేరు అయినటువంటి కోనేరు వద్ద నీటి సమస్య ఉందని చెప్పి మండల అధ్యక్షులు బూరుపల్లి పరమేష్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే వారు జిల్లా అధ్యక్షుల వారిని సంప్రదించి సంజయ్ అన్న దృష్టికి తీసుకెళ్ళగా ఈరోజు బోరు బోరు బావిని మాకు మంజూరు మంజూరు చేయడం జరిగింది. ఇందుకు గాను బండి సంజయ్ అన్న గారికి, జిల్లా అధ్యక్షులు రెడ్డవేని గోపి గారికి, మా మండల అధ్యక్షులు బూరుపల్లి పరమేష్ గారికి ప్రత్యేకత ప్రత్యేకతగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.